NTR జిల్లాలో ఎప్పటికప్పుడు వర్షం పరిస్థితి మానిటర్ చేస్తున్నాము. ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్లు, ఉప ముఖ్యమంత్రి వర్లు, అట్లాగే హోమ్ మినిస్టర్ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. మార్నింగే ఫోన్ చేసి హోమ్ మినిస్టర్ కూడా ఏం పరిస్థితిని తెలుసుకున్నారు. ఇక్కడ చూస్తే నిన్న వచ్చిన వర్షం, నిన్న కొంచెం తిరువూరు ఏరియాలో ఎక్కువ వర్షం పడింది కాబట్టి దాని వాటర్ ఇప్పుడు బుడమేరులో కోతులవాగు, పులువాగు నుంచి ప్రవహిస్తూ ఉంది. అది ఇప్పుడు వెలగలేరు గేట్ దగ్గర ఉన్న హైట్ వచ్చి 3.2 ఫీట్స్, అంటే 3100 క్యూసెక్స్ వాటర్ ప్రవహిస్తూ ఉంది. అది నేరుగా నదికి వెళ్ళిపోతూ ఉంది బుడమేరు డైవర్షన్ కెనాల్తో. బుడమేరు వెలగలేరు దగ్గర ఇప్పుడు గేటు తీసే పరిస్థితి ఉండదు. అక్కడ ఏమైనా 11 ఫీట్కి వస్తే మాత్రమే అది అలార్మింగ్ ఉంటుంది కాబట్టి బుడమేరు కంప్లీట్ సేఫ్. ఇప్పటివరకు నీళ్ళు ఎక్కడ ఈ విజయవాడ వైపు వచ్చే పరిస్థితి లేదు. ఇంకా మున్నేరు వరకు వస్తే నిన్న మా వరంగల్, ఖమ్మంలో ఎక్కువ వర్షం పడింది, ఈరోజు కూడా పడుతుంది కాబట్టి ఇప్పటికే చూసుకుంటే 8,000 క్యూసెక్స్ మున్నేరులో వాటర్ వస్తూ ఉంది. మున్నేరులో ఒక 10,000 11,000 క్యూసెక్స్ వచ్చినప్పుడు లింగాల దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది, చిన్న బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ సబ్మర్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ ఆల్రెడీ అలర్ట్ పెట్టాము. అలాగే ముందుకు వస్తే ఇక్కడ మన కంచికచర్ల దగ్గర కీసర బ్రిడ్జ్ అయితే ఉందో ఇది ఓన్లీ 24-25 వేల క్యూసెక్స్ వాటర్ మున్నేరులో వస్తే మాత్రమే అక్కడ హైదరాబాద్ రోడ్ కట్ అవుతుంది. కానీ ఇప్పటికైతే ఏం అస్సలు ప్రాబ్లం లేదు. అక్కడ కూడా హైట్ వచ్చి 3.2 ఫీట్ ఉంది. అది 6 ఫీట్ దాటితే, సారీ 6 అడుగులు దాటితే అక్కడ రోడ్ కట్ అవుతుంది. ఇప్పటివరకు ఎక్కడ రోడ్ కట్ అవ్వడం కానీ లేదా వాటర్ రోడ్ మీద వాటర్ రావడం కానీ విలేజెస్ ఇన్ అవ్వడం కానీ ఎక్కడ లేదు. ఇంకా ప్రకాశం బ్యారేజ్ వరకు వస్తే ఇప్పుడే 3.892 క్యూసెక్స్కి వచ్చింది, ల్యాక్స్ క్యూసెక్స్కి. అది first warning maybe by next 1 hour 2 అవర్లో ఫస్ట్ వార్నింగ్ రీచ్ అవుతాయి. First warning Prakasam barrage reach అవుతే మనకు 95 గ్రామాలు ఇనుండేషన్ అవుతాయి. దాంట్లో మెయిన్ ఎఫెక్టెడ్ ఈ ఇబ్రాహీంపట్నంలో ఉన్న చిన్న లంక, పెద్ద లంక గ్రామాల్లో ఉన్న 150 కుటుంబాలు. వాళ్ళందరినీ ఆల్రెడీ అలర్ట్ చేసి బస్ టెర్మినల్లో పెట్టి, ట్రక్ టెర్మినల్లో పెట్టిన ఈ రీహాబిలిటేషన్ సెంటర్కి వాళ్ళని డైవర్ట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరినీ అప్రమత్తం పెట్టడం జరిగింది. అట్లాగే మెయిన్లీ ఫీల్డ్లో ఆఫీసర్స్ 24/7 డ్యూటీలో ఉన్నారు. ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఫిషర్మెన్ ఎవరు దయచేసి ఫిషింగ్కి నీళ్ళకి దిగకండి అని ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ నీరు దగ్గరికి, నది దగ్గరికి ఆవులు తోడుకొని వెళ్ళడము, అక్కడ ఊరికే చూసడానికి పనికి వెళ్ళడము, లేదా ఇలా ఫిషింగ్ వెళ్ళడం అయితే దయచేసి ప్రస్తుతానికి ఆపుకోండి. ఫస్ట్ వార్నింగ్ మొదలవుతుంది కాబట్టి ప్రకాశం బ్యారేజ్లో వాటర్ ఎక్కువగా వస్తుంటుంది. సో దయచేసి సేఫ్గా ఉండండి. మీకు ఏదైనా ఇబ్బందులు అనిపిస్తే, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఏదైనా డౌట్స్ ఉంటే district level command control room పెట్టున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇక్కడికి రియల్ టైం అప్డేట్ వస్తుంటుంది, ఏ వాగులో ఎంత వాటర్ ఉంది, ఎక్కడ ఎంత వర్షం పడింది, ఎక్కడ అలార్మింగ్గా ఉంది. ఇంకా విజయవాడ సిటీ వరకు వస్తే విజయవాడ సిటీలో మెయిన్లీ ఇక్కడ వర్షం పడితేనే రోడ్ మీద కానీ డ్రైనేజ్లో వచ్చే నీరు తప్ప బయట నుంచి వచ్చే నీరు అంటూ ఎక్కడ లేదు. ఇక్కడ పడిన నీళ్లు కూడా డ్రైనేజ్ వెళ్ళిపోవడానికి ఏలూరు కాలువ, అలాగే మన రివర్స్ కాలువ ఏదైతే ఉందో ఇది ఇరిగేషన్ అధికారులకు చెప్పి తక్కువలో పెట్టున్నాం. అంటే లో లెవెల్ ఉన్నాయి కాబట్టి వచ్చిన వర్షం కూడా ఆటోమేటిక్గా డ్రైన్లో అలాగే మన కెనాల్లో వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ప్రజలు ధైర్యంగా ఉండండి, భయపానికి పడకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే దయచేసి ఇక్కడ ఫోన్ చేసి తెలుసుకోండి.
సార్, నెంబర్ కూడా చెప్పండి.
ఇంకా ఏదైతే వెస్ట్రన్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే కొండ ప్రాంతంలో ఉంటున్నారో అక్కడ వాళ్ళు కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలకి నా విన్నపం ఏంటంటే, మీ దగ్గర ఈ వర్షం ఎక్కువైనప్పుడు ల్యాండ్ స్లైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఆ ఏరియాని కూడా మ్యాప్ చేసాము. మీ దగ్గరికి సచివాలయం సిబ్బంది వచ్చి మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి రిహాబిలిటేషన్ పునరావాస కేంద్రానికి రండి, ఇక్కడ వర్షం పడి ల్యాండ్ స్లైడ్ అయ్యే అవకాశం ఉందని. అలా వచ్చినప్పుడు దయచేసి ఒక రోజు రెండు రోజు ఈ వర్షం తగ్గేంత వరకు పునరావాస కేంద్రాలకు రాండి. దాదాపుగా 32 పునరావాస కేంద్రాలు కూడా పెట్టున్నాము. అక్కడ కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు, ఫుడ్తో పాటు పనుకోవడానికి అన్నీ అరేంజ్ చేసి ఉన్నాము. దయచేసి వచ్చి అక్కడ సేఫ్గా ఉండి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి ఇంటికి అని చెప్తున్నాను. దయచేసి అధికారులకు సహకరించండి. అక్కడ ఇచ్చే వార్నింగ్స్ అయితే ఉన్నాయో దాన్ని తేలికగా తీసుకోకండి, లైట్గా తీసుకోకండి, కొంచెం సీరియస్గా తీసుకోండి. మనము well plan is half done అనే టైపు మన ప్లానింగ్లో ప్రిపరేషన్లో చాలా చక్కగా ఉన్నాం కాబట్టి దయచేసి ప్రజల సహకారం కూడా ఉంటే మినిమం డిస్టర్బెన్స్తో, మినిమం పబ్లిక్ ఇన్కన్వీనియన్స్తో మనం ఇటువంటి హెవీ రైన్స్ అలాగే వరదలు వచ్చినప్పుడు మనము సాఫీగా దీన్ని మనము మిటిగేట్ చేయొచ్చు. సీఎం గారు కూడా అదే చెప్తుంటారు, అప్రమత్తంగా ఉండండి అని చెప్పారు. అదే ప్రకారంగా మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్ కాల్ సెంటర్ నుంచి విలేజ్ లెవెల్ వరకు అందరూ అలర్ట్గా ఉన్నాము, అప్రమత్తంగా ఉన్నాము. అలాగే ప్రజలకి మినిమం ఇన్కన్వీనియన్స్ ఉండాలి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పంపించాలని చెప్తున్నారు. దాని గురించి కూడా అలర్ట్గా ఉన్నాము కాబట్టి ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలి. ఇంకా అగ్రికల్చర్ వరకు వస్తే ఎక్కడైనా ఇన్యుండేషన్ ఉంటే అధికారులు వచ్చి మీకు ఎన్యూమరేట్ చేస్తారు. ప్రస్తుతానికి వర్షం ఉంది కాబట్టి వర్షం తగ్గిన వెంటనే అక్కడికి వచ్చి ఎన్యూమరేట్ చేసి మీరు వేసిన నారు కావచ్చు, లేదా పత్తి కావచ్చు, ఇది జొన్నలు అయితే వేసారో అవన్నీ ఇన్యుండేషన్ అయిపోయి నష్టం అయి ఉంటే అధికారులే వచ్చి దాన్ని రాసుకుంటారు. ఏం కంగారు పడకండి. ఇప్పటికే 5,000 హెక్టార్లు పోయిన వారం వచ్చిన వర్షానికి డ్యామేజ్ రిపోర్ట్ పంపించున్నాము. ఈసారి ఇప్పుడు వస్తూ ఉంది కాబట్టి రేపు ఎల్లుండి మళ్ళీ ఒకసారి వచ్చి ఎన్యూమరేట్ చేస్తారు. ఎవరు కంగారు పడకండి, జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. వర్షం ఎంత వచ్చినా కూడా హ్యాండిల్ చేయడానికి, అలాగే పబ్లిక్ ఇబ్బంది లేకుండా మేనేజ్ చేయడానికి అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు, అలాగే అధికారులు అందరూ అప్రమత్తంగా ఉంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు చేరవేయండి. ధైర్యంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అలాగని నెగ్లెక్ట్ చేయండి అని కాదు. వరదలు పోస్తున్నప్పుడు కాలువ దగ్గరికి కానీ నది దగ్గరికి కానీ పిల్లల్ని, ఈ పశువుల్ని, అలాగే మీరు కానీ వెళ్ళడము కొంచెం ఆపండి. వర్షం తగ్గిన తర్వాత నెమ్మదిగా వెళ్ళండి. అలాగే పిడుగులు పడుతున్నప్పుడు, అలాగే పెద్ద వర్షం వస్తున్నప్పుడు రోడ్ల మీద బండిలో తిరగడము, వర్షం చూడడానికి బయటికి వెళ్ళడము, నది దగ్గరికి వెళ్ళడము, లేదా పెద్ద చెట్ల కింద నిలబడము, ఇటువంటివి ఏం చేయకండి. ఇంట్లో ధైర్యంగా ఉండండి.
ఎందుకంటే పిడుగులు ఇవన్నీ పడుతున్నప్పుడు కూడా ఈ పశువులు అలాగే మనుషులు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండండి అని తెలియజేస్తున్నాను. నంబర్ ఒకసారి
తిరువూరు నియోజకవర్గంలో బాగా వంకలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ప్రమాదకరంగా వాహనదారులు వాగులు దాటుతున్నారు.
యా నేను చెప్తాను.
ఏమైనా అక్కడ పెట్టారా?
యా, జిల్లా స్థాయిలో కాల్ సెంటర్ నెంబర్ ఏదైతే ఉందో మన జిల్లా లెవెల్ కాల్ సెంటర్, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు రియల్ టైం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
కనీసం పోలీసులు లేరు.
అంటే ఏ బ్యారేజ్లో ఎంత వాటర్ ఉంది, ఎప్పుడు అలర్ట్ వస్తుంది, ఏం చేయాలనేది. ఈ నంబరు 9154970454 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలియజేసుకోవచ్చు. 9591549 70454 ఈ నెంబర్కి ఫోన్ చేసి దయచేసి తెలియజేసుకోండి. తిరువూరు వరకు వస్తే ఎస్, నిన్నంతా బాగా అక్కడ 30 నుంచి 40 మిలీమీటర్ వర్షం పడింది తిరువూరు కాన్స్టిట్యున్సీ మొత్తము. ఆ నీళ్ళే ఇప్పుడు దీని ద్వారా వస్తూ ఉంది మనకు. ఆ బుడమేరు కోతుల వాగు అలాగే పులివాగు ద్వారా వస్తూ ఉంది. అక్కడ 2-3 బ్రిడ్జెస్ ఉన్నాయి, లో లేయింగ్ బ్రిడ్జెస్, డ్యామేజ్ అయిన బ్రిడ్జెస్. ఒకటి కందులపాడు దగ్గర, ఇంకొకటి కట్లేరు బ్రిడ్జ్. దానికి ఆల్రెడీ గవర్నమెంట్కి శాంక్షన్ పంపించున్నాము, అది కూడా శాంక్షన్ అయిపోయింది. ఈ వర్షాలు తగ్గగానే అది కూడా వర్క్ టెండర్కి వెళ్ళిపోయి అది కూడా వర్క్ కంప్లీట్ చేసి నెక్స్ట్ వచ్చే సీజన్కి అది కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది. వర్షం ఎక్కువ వచ్చినప్పుడు కామన్గా రోడ్డు మీద రావడం అనేది జరుగుతుంటాయి కాబట్టి పబ్లిక్కి అలాగే వాహనదారులకి మెయిన్లీ బైకు అలాగే కార్లో వెళ్ళే వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే నీరులో బండిని దింపకండి. ఆ టైర్లో గాలి ఉంటుంది కాబట్టి బండిని లేపేస్తుంది. ఒకసారి బండి రోడ్ నుంచి బయటికి లేచిందంటే ఇంకా దొరకదు మీ చేతికి, అది అలా కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి అత్యుత్సాహంగా నీళ్ళు దిగడము, నేను డ్రైవ్ చేస్తానులే గట్టిగా ఉన్నానులే అని నీళ్ళు వెళ్ళిపోయి దయచేసి ఆ సాహసాలు చేయకండి. కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే మీ సేఫ్టీ మా బాధ్యత. So please be careful and don't worry about the rains and flood. We will take care. Any information you need or any alarming situation you have, please let us know through this number. Okay, thank you.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.